మందార పూలు చూసారా ఎంత బాగా పూసినాయో, ఎక్కువగా కూడా పూస్తున్నాయి. చెట్టు చాలా పెద్దదైపోయిందండి. గులాబీ రంగు మందార, ఇది తెల్ల మందార, అది ఇక్కడ ఉండేది కదా, అది కొట్టేసాము. ఇదేమో గులాబీ రంగు మందార. మందార పూలు చూడండి ఎంత అందంగా. మల్లి చెట్టు ఒకసారి కాపు అయిపోయింది, మళ్ళీ రెండోసారి చిగుర్లు పెట్టేసింది, మొగ్గేసింది, మొత్తం అంతా మొగ్గొచ్చింది. విరజాజి పందిరి అయితే చూసారు కదా మీరు. సంపంగి పూలు అయితే భలే పూస్తున్నాయి. రోజు ఒక రెండు మూడు పువ్వులైనా పూస్తున్నాయి. చాలా పెద్దదైపోయింది సంపంగి చెట్టు కూడా. సీతాఫల చెట్టు కూడా చెట్టు నిండా పూత వచ్చేసింది. ఇది ఒక మల్లె పందిరి, ఇది కూడా మొగ్గలేసింది. సింహాచలం సంపంగి పూలు పూస్తున్నాయి కదా, ఎర్రమందార మాత్రం భలే పూస్తుంది. మళ్ళీ తుప్పు మల్లి కూడా పూస్తుందండి. ఈరోజు రెండు పూలు వచ్చినాయి, ఎక్కువే పూసేసింది, ఇప్పుడు ఆగినాయి. మళ్ళీ సెకండ్ క్రాఫ్ట్ మొగ్గలు వచ్చేస్తున్నాయి చూసారు. పువ్వులు అక్కడ ఉన్నాయి, మీకు కనబడట్లేదు. అవి అవి ఏంటనుకుంటున్నారు, మా ఆంజనేయ స్వామి గుళ్ళో పాటలండి ఇవి. ఇవన్నీ పండిపోయినాయి కూడా సంపెంగ పూలు కొన్ని కొయ్యక. వెనక మొక్కలు చూసారు కదా, ముందైతే గులాబీ రంగు మందారండి, ఇది బాగా పూస్తుంది. ఎందుకో తెలియదు ఈ పక్క ఆకులన్నీ పసుపుగా వచ్చినాయి. మళ్ళీ మొక్కలు కూడా ఇక్కడ రెండు ఉన్నాయి, ఇవి కూడా ఎదుగుతున్నాయి. నందివర్ధనం అయితే విరగ పూసేస్తుందండి. అది ఇది కొంచెం లేటుగా పూస్తుంది. పువ్వులు ఉన్నాయి చూసారా, ఇది మంచి స్మెల్ వస్తాయి. సగం సగం పువ్వు వస్తుంది, మరి ఇదేంటో. ఉన్నాయి పువ్వులు ఉన్నాయి కానీ ఫుల్గా పూయలేదు. అది కాదు ఒక పువ్వు, కిందకు కూడా ఒకటి ఉంది. అది మంచి వాసన వస్తుందండి. మారేడు మొక్క కూడా బాగా ఎదిగింది. పారిజాతం గోరింటాకే కొంచెం ఆగింది, నీడొచ్చేసి. మొక్కలు చూసారా బాగా ఎక్కువగా ఉన్నాయి, శుభ్రం చేయించాలి. ఇదండి మా ఇంట్లో మొక్కలు అప్డేట్. చాలా రోజులు అయిపోయింది కదా అని వీడియోలు పెట్టి కూడా ఈ నెట్ అది కట్టాము, ఇవన్నీ మీకు తెలుసు కదా. ఇప్పుడైతే ఈ పువ్వులు పువ్వులు చూసారా ఎంత అందంగా ఉన్నాయో.
ఇదండి, మీకు నచ్చిందా? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.